Welcome to CTV. Penukonda నియోజకవర్గం పరిగి ప్రధాన రహదారిలో గార్మెంట్ మహిళలతో వెళ్తున్న ఆటో వాహనాలు ఢీకొని 6 మంది మహిళలకు తీవ్ర గాయాలైన సంఘటన చోటు చేసుకుంది. కాలువపల్లి వద్ద ఉన్న టెక్స్పోర్ట్ గార్మెంట్లో పనిచేస్తున్న మహిళలు పని ముగించుకొని సాయంత్రం తమ స్వగ్రామానికి ఆటోలో వెళ్తుండగా పెట్రోల్ బంక్ సమీపంలో వచ్చేసరికి ఎదురుగా వస్తున్న ఆటో ఢీకొనడంతో ప్రమాదం చోటు చేసుకుంది. వెంటనే సమీప వాసులు గాయపడ్డ 6 మంది మహిళలను, 2 ఆటో డ్రైవర్లను చికిత్స నిమిత్తం హిందూపురం ప్రభుత్వాలు తరలించారు.
గట్టిగా చెప్పు.
గార్మెంట్స్ నుంచి వస్తా ఉంటే పెట్రోల్ బంక్ దగ్గర గాడి వాళ్ళు వచ్చి అత బ్రేక్ వేసినాడు వాడు, ఆపోజిట్ ఆటో వచ్చి కొట్టేసింది.
ఎంతమంది ఉన్నారు ఆటోలో?
మేమైతే 5 మంది.
5 మంది.
ఆ పిల్ల డ్రైవర్తో కూడా 6 మంది.
6 మంది. ఓకే.